రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సేవలను మరింత విస్తరిస్తున్నట్లు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. సాంకేతికత వినియోగంతో స్మార్ట్ కార్డుల పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. జీవీఎంసీ అరవై ఆరో వార్డు కైలాష్ నగర్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. క్యూఆర్ కోడ్ అనుసంధానంతో తయారు చేయబడిన ఈ కార్డుల ద్వారా రేషన్ తీసుకున్న క్షణంలోనే సంబంధిత లబ్ధిదారుని వివరాలు జిల్లా కార్యాలయంలో నమోదు అవుతాయని అన్నారు. రేషన్ పక్కదారి పడకుండా చేయడానికి ఇదొక స్మార్ట్ ప్రయత్నం అని తెలిపారు. డీలర్ల వద్ద ఉన్న ఈపోస్ యంత్రాల ఆధునీకరణ జరిగితే సేవలు మరింతగా ప్రజలకు చేరువ అవుతాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో రేషన్ తీసుకోవాలంటే వాహనం వచ్చేదాకా వేచి ఉండాల్సి వచ్చేదని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవన్నారు. నెల రోజుల్లో పదిహేను రోజుల పాటు చౌక దుకాణం తెరిచే ఉంటుందని, ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వెళ్లి రేషన్ పొందవచ్చని సూచించారు. కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి భాస్కర్ రావు, ఏఎస్ఓ కృష్ణ, కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, బొండా జగన్, రౌతు శ్రీనివాస్, గంధం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన ఈ స్మార్ట్ కార్డ్స్ చేయడం జరిగిందండి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఎవరైతే రేషన్ రైస్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఈ స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ స్మార్ట్ కార్డులో అందులో ఉన్నటువంటి డీటెయిల్స్ కానీ తీసుకుంటే ఆ లబ్ధిదారుడి యొక్క ఫోటో, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో వారి యొక్క సమాచారం, అలాగే వాళ్ళు అడ్రస్ ఉంటుంది. అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజముద్ర, దేశానికి సంబంధించినటువంటి రాజముద్ర ఉంటుంది. అంతేగాని ఎక్కడ కూడా నాయకుల ఫోటోలు మాత్రం లేవు. గత ప్రభుత్వం చూసుకుంటే కేవలం ఆ ఫోటో పిచ్చితో ఆ రేషన్ కార్డు మీద కావచ్చు, పాస్బుక్ల మీద కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ డాక్యుమెంట్ల మీద కావచ్చు, ఆ ఒక బొమ్మలు వేసుకునేటువంటి పిచ్చి ఉండేది. ఇది అందరికీ ఒక ఆదర్శమైనగా ఉండాలి, పారదర్శకంగా చేయాలి, మంచి పాలన అందించాలి, ప్రజల యొక్క మన్ననలు గెలుచుకోవాలనే ఉద్దేశంతో ఇలాగా ఎవరు బొమ్మలు కూడా, ఏ నాయకుడు ఒక బొమ్మ లేకుండా కేవలం అదొక రాజముద్రతో ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.